ఎప్పటికప్పుడు సరైన న్యూస్ కోసం Volga News అందరూ చూడండి.
తెలంగాణ IT మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మహేశ్వరం నియోజకవర్గంలో పర్యటించారు. కేఎల్ఆర్ ఆధ్వర్యంలో అరవై తొమ్మిది కోట్లకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేశారు. ముప్పై రెండు కోట్లతో బడంగ్పేట్లో ఆర్సీఐ రోడ్, పదిహేను కోట్లతో తుక్కుగూడలో యూపీహెచ్సి మరియు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి డీసీపీ ఆఫీస్కు స్థల కేటాయింపు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. కేఎల్ఆర్ కృషితో మహేశ్వరం నియోజకవర్గానికి భారీ నిధులు రావడంతో ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిధులతో పాటు మహేశ్వరం నియోజకవర్గానికి ఫోర్త్ సిటీ రావడం రాబోయే ఎలక్షన్స్ లో కేఎల్ఆర్ కి కలిసొచ్చే అంశం. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ పేదల సంక్షేమం, రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తున్నారని కొనియాడారు. ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇస్తామని, దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా అధికార యంత్రాంగం కొనుగోలు చేసేలా అన్ని చర్యలు తీసుకున్నామని మంత్రి తెలిపారు. పార్టీలకు అతీతంగా మహేశ్వరం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకుందామని కిచ్చన్న గారు తెలిపారు. కందుకూరు మండల ఫోర్త్ సిటీలో భవిష్యత్ అవసరాలకు తగ్గట్లు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నామని లక్ష్మారెడ్డి తెలిపారు. కొత్త పట్టణాన్ని అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దేందుకు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు కృషి చేస్తున్నారని కేఎల్ఆర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గం ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ గారు, స్థానికంగా ఉన్న మా మాజీ సర్పంచ్లు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు, మా మండల కాంగ్రెస్ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, వారితో పాటు నరసింహారెడ్డి గారు మా రాష్ట్ర చైర్మన్ గారు, మరి అదేవిధంగా మేయర్ సోదరులు సోదరిమణులు అందరూ కూడా పాల్గొనటం జరిగింది. స్థానిక శాసనసభ్యురాలు కూడా మరి దీనిలో పాల్గొనటం జరిగింది. ఈరోజు ప్రత్యేకించి దాదాపు అరవై తొమ్మిది కోట్ల రూపాయల మేరకు గత సంవత్సరం నుంచి పది నెలల కాలంలో ఈ రోడ్డు నిర్మాణ కార్యక్రమాలకు అనుమతులు ఇచ్చి అనేక సంవత్సరాలుగా వేచి చూస్తున్న ప్రజానీకానికి సంబంధించిన మౌలిక సదుపాయాల విషయంలో స్పష్టంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా ప్రభుత్వానికి సంబంధించిన ప్రాధాన్యత ఈరోజు పట్టణ ప్రాంతంలో, పట్టణ పరిసరాల ప్రాంతంలో ఉంటున్న ఆ ప్రాంతవాసులందరికీ మౌలిక సదుపాయాలు అందియాలి. ఆ ప్రయత్నంలో ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎవరెన్ని విమర్శలు చేసినా, అభివృద్ధిని నిరోధించే ప్రయత్నం చేసినా, సంక్షేమాన్ని అడ్డుకోవాలని ప్రయత్నం చేసినా ఈ ప్రభుత్వం స్పష్టం, మేము ప్రజలకు సంబంధించిన ఇచ్చిన వాగ్దానాలు, ప్రజలకు సంబంధించి ఇచ్చిన మా మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని కూడా ముఖ్యంగా ఆలోచన చేసి ప్రతి ప్రయత్నం కూడా మేము చెప్పిన మాటలను పూరించే కార్యక్రమంలో, అమలు చేసే కార్యక్రమంలో వెనుకాడకుండా ముందుకెళ్తామని స్పష్టంగా చెప్తా ఉన్నాం. సంవత్సర కాలం పూర్తి స్థాయిలో ఈరోజు పది నెలల కాలం గడిచింది.
సంవత్సరం పూర్తవుతా ఉన్న సందర్భం, డిసెంబర్లో పూర్తవుతా ఉన్న సందర్భంలో మరి సంవత్సర కాలం మేము ఏం చేసింది ప్రజలకు చెప్పుకునే భయంలో ఇప్పుడు మరి మహబూబ్నగర్లో కూడా రైతులకు సంబంధించి మీటింగ్ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. రైతులకు ఇప్పటి వరకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తూ సన్న రకాలకు సంబంధించిన ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ క్వింటల్కి ఇస్తూ ఉన్నామంటే రైతులందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ధాన్య సేకరణకు సంబంధించిన మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఈరోజు వారు ఎవరికి కూడా ఒక్క రైతుకు ఒక గింజ కూడా నష్టపోకుండా తరుగు పేరిట రైతు సోదరులు మోసపోవద్దని మొత్తం యావత్ యంత్రాంగాన్ని పురమాయించి రైతుకు న్యాయం చేసే కార్యాచరణ జరుగుతూ ఉన్నది.
Please watch and subscribe for more updates, Volga News.